అద్దం ప్యాలెస్ దీని పేరు. ఎలా ఉంది ఫ్లవర్స్ చూడండి, చూసుకోండి. అలా రండి, ఇలా రండి, ఇలా రండి. అమ్మ, ఆ ఫ్లవర్స్ పట్టుకో, ఇట్లా తిరగండి, నాకులే తిరగండి. ఆహా, డా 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 డా, స్తోత్రం. అలా పోండి. ఎన్ని రకాల పూలు ఏంట్రామ్మా? ఇట్రా, ఇట్రా తల్లి. డా, డా, ఇది అన్నిట్లో టాప్ నాన్న, అన్నిట్లో టాప్. స్తోత్రం. అలా, అలా. స్తోత్రం. త్వరగా నన్ను అలాగనే తీయాలి, నువ్వు యూట్యూబ్లో పెట్టాలి. స్తోత్రం. అబ్బా, సూపర్ ఉంది. ఆహా, బ్లూ కలర్. స్తోత్రం. అలా రండి. ఒకసారి తిరగండి మొత్తం. ఇక్కడ రండి, ఇటు రండి. జీవితంలో లక్షలు కొట్టినా దొరకదయ్యా. ఓ, ఓహో, స్తోత్రం. ఇట్లా అలా నచ్చు. రాచగల వలె, ఇస్సాకు పొలం వలె పండును గాక. ఆమేన్. పోండి, అలా పోండి. నాకు తిరుగుండు పోండి. ఆహా, చూడండి ఇక్కడ. స్తోత్రం. తర్వాత నన్ను మాత్రం సింగిల్ తీయాలి. ఓకే. స్తోత్రం. హాయ్ యువరాజు గారు, అలా హాయ్. నాకళ్ళు చూసుకుని తిరుగుమా, నాకళ్ళు చూసుకున్నాడు. అలా, బాగుందా? అన్నీ చూసుకో. ఓకే, స్తోత్రం. యువరాజు గారు నిలబడండి, అందరూ ఇటు నిలబడండి. రైట్, ఓకే, ఫినిష్ చేస్తున్నాను. నన్ను లాస్ట్, నన్ను, నేను కూడా ఉండాలి. దా, యువరాజు గారు రండి. తీసి లాస్ట్ తెచ్చి, తీయండి నన్ను కూడా. ఎర్రా.
హల్లెలూయా,
praise the Lord, హల్లెలూయా. ఊటీ తీసుకొచ్చిన దేవుడికే
స్తోత్రం, స్తోత్రం.
మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో ఊటీ దొడ్డపేటకి కొద్దిగా కిందున్నాం. ఐదు రాష్ట్రాలకి ఎత్తైనటువంటి శిఖరం ఆ ప్రాంతంలో మేమున్నాం. ఇక్కడ కొన్ని సినీ షూటింగ్స్ కూడా జరిగినాయి. ఇప్పుడు ప్రతాపయ్య గారు మాట్లాడతారు.
ఇటు నుంచి వచ్చాం, ఇటు నుంచి వచ్చాం. చూడండి, మనం ఇలా వెళ్ళబోతున్నాం, ఇలా వెళ్ళబోతున్నాం. Right, ready? సందడో సందడి అనండి. సందడో సందడి. పెళ్లివారు సందడి.
పెళ్లివారు సందడి.
ఏపీఏపీటీసీ మినిస్ట్రీలో కేరి రాజు పెళ్లి సందడి.
కేరి రాజు పెళ్లి సందడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, నన్ను గమనించినావా,
నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా యేసయ్యా, యేసయ్యా,
గమనించినావా, నన్ను నడిపించినావా యేసయ్యా, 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 యేసయ్యా.
యేసయ్యా.
హల్లెలూయా. వినండి, ఇటు రండి. ఇలా చూడండి, ఇది చూపించు, ఈ వ్యూ చూపించు.
వెహికల్స్ వస్తున్నాయి.
ఇలా రా, ఇలా రా, ఇలా వచ్చి, ఇలా వచ్చి, ఇలా వచ్చి ఈ వ్యూ చూపించు.
రండి రండి.
ఇక్కడ ఏం జరిగింది చెప్తా. ఇక్కడ కొన్నాళ్ళ కిందట ఇద్దరు దిగారు, లోపలికి వెళ్ళారు, పులిలు పట్టుకెళ్ళిపోయింది. ఇది అనిమల్ క్రాసింగ్ ఏరియా, రాకూడదు, ఆగకూడదు. కానీ ఈ షూట్ కోసం ఆగాం.
Animal crossing.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఒక ఇంగ్లీష్ హర్రర్ పిక్చర్ కూడా తీశారు,
హర్రర్ తీసి.
దయ్యం పిక్చర్ కూడా తీశారు. ఇంత అందంగా చూశారా? ఒక కవిత. హలో,
హలో,
మనం ఉన్నది ఊటీ, ఇక్కడ ఉంది బ్యూటీ, ఆ చూడ మన డ్యూటీ.
ఊటీ, ఊటీ.
ఇది ఒక వెరైటీ. ఇదే కోరుకుంది society. Our God is almighty. కొట్టి చెప్పట్లు.
హల్లెలూయా.
హల్లెలూయా.